నమస్తే, SR7TV news కి స్వాగతం.
బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల ఎంపికలో వ్యూహాత్మక అడుగులు. వనపర్తి జిల్లాలో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల జాబితాలో వ్యూహాత్మక మార్పులు చేస్తున్నారు. కార్యకర్తల ఏకాభిప్రాయంతో రెండు వార్డుల్లో అభ్యర్థుల మార్పు. మున్సిపాలిటీ 4వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎంబీబీఎస్ విద్యార్థిని పవిత్రను ప్రకటించారు. వనపర్తి, పెబ్బేరు మున్సిపల్ బీఆర్ఎస్ అభ్యర్థులకు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బీఫారంలు అందజేశారు. పార్టీ పట్ల విధేయత, ప్రజల్లో క్రియాశీలకంగా పనిచేసే నాయకులను ఎంపిక చేస్తూ మున్సిపల్ ఎన్నికలో గెలుపు దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, పలుస రమేష్ గౌడ్, దిలీప్ రెడ్డి, లక్ష్మారెడ్డి, కరస్వామి తదితరులు పాల్గొన్నారు. SR7TV news channel rural reporter Chand Pasha, Wanaparthy జిల్లా.
వార్డు నెంబర్ వార్డు వాళ్ళు అనుకోండి. వార్డు నుంచి బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అందించిన బీ ఫామ్ను స్వీకరించాను. పార్టీ నియమాలు, విధానాలు మరియు పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తానని, ఎన్ని ఒడిదుడుకులు, ఒత్తిళ్లు ఎదురైనా పార్టీని వీడనని, పార్టీ ఆదేశాల మేరకు నడుచుకుంటానని వాగ్దానం చేస్తున్నాను. నా వార్డు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తాను. ప్రజల సమస్యలను గుర్తించి పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తాను. పార్టీ ప్రతిష్టను కాపాడుతూ పార్టీ బలోపేతానికి నా వంతు పూర్తి సహకారం అందిస్తాను. ఇది నా యొక్క వ్యక్తిగత హామీ మరియు నిబద్ధతతో ప్రకటిస్తున్నాను. జై తెలంగాణ.
కేసీఆర్ గారి
నేడు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నుంచి బీ ఫామ్ను స్వీకరించిన పార్టీ నియమాలు, విధానాలు మరియు